శ్రీ గురుభ్యో నమః. వేద జ్యోతిష శాస్త్రంలో ఆయాది షడ్వర్గ అనేది ఒక నిర్దిష్ట ప్రదేశం, నిర్మాణం లేదా నివాసం యొక్క బలం మరియు శుభాన్ని అంచనా వేయడానికి ఉపయోగించే ఒక ముఖ్యమైన భావన. దీనికి ఈ అంశాలు కేంద్రంగా ఉంటాయి. ఆయ ఆయా అనేది ఆదాయం, రాబడి లేదా ఒక నిర్దిష్ట ప్రదేశం లేదా నివాసంలో సంపదను ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఇది ఆ ప్రదేశం నుండి ఆశించే ఆర్థిక శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. వ్యయ వ్యయ అంటే ఖర్చులు లేదా బయటకు వెళ్ళే శక్తి. ఇది వనరులను వెదజల్లడానికి స్థలం యొక్క సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఇది నివాసితుల ఆర్థిక స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తుంది. ఘటక చక్రం. ఘటక చక్రం ఒక ప్రదేశం యొక్క మొత్తం సానుకూల లేదా ప్రతికూల ప్రభావాన్ని లెక్కిస్తుంది. ఆ స్థలం ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉందో లేదో అంచనా వేయడానికి ఇది ఆయ అంటే ఆదాయం మరియు వ్యయ అంటే ఖర్చులు రెండింటినీ పరిగణనలోకి తీసుకుంటుంది. యోని. యోని అనేది ఒక నిర్దిష్ట స్థానానికి శుభప్రదంగా పరిగణించబడే దిశను సూచిస్తుంది. నక్షత్రం, రాశి. ఒక రాశి వారు ఒక ప్రదేశం యొక్క శుభాన్ని దాని రాశి ఆధారంగా అంచనా వేస్తారు. వివిధ రాశి చక్ర గుర్తులు వివిధ స్థాయిలలో శుభాన్ని కలిగి ఉంటాయి మరియు స్థలంపై ప్రభావాన్ని చూపుతాయి. వార. వార అనేది ఒక నిర్దిష్ట ప్రదేశానికి శుభప్రదంగా పరిగణించబడే వారంలోని రోజును సూచిస్తుంది. ఎవరైనా వాస్తు సూత్రాలను దృష్టిలో ఉంచుకుని ఇంటిని నిర్మాణం చేయాలనుకుంటే శుభప్రదమైన చుట్టుకొలతను నిర్ణయించడానికి వాస్తు యొక్క క్యాలిక్యులేటర్ను ఉపయోగించవచ్చు. ఈ క్యాలిక్యులేటర్ను ఉపయోగించడానికి ఇంటి బయటి పొడవు మరియు వెడల్పును ఇన్పుట్ చేసుకోవాలి. అదనంగా ఏదైనా కుటుంబ సభ్యుని నక్షత్రం నమోదు చేసే అవకాశం ఉంది. అయితే ఇది తప్పనిసరి కాదు. అప్పుడు క్యాలిక్యులేటర్ ఆయాది అంశాలను లెక్కించి ప్రదర్శిస్తుంది. విలువలు ఆకుపచ్చ రంగులో హైలైట్ చేయబడతాయి, శుభ కొలతలు సూచిస్తాయి. ఆయాన్ని ఎలా లెక్క కడతారు? గణన కోసం ఫార్ములా లేక సూత్రం ఏ విధంగా ఉంటుంది? ఈ లెక్కింపులు పురాతన భారతీయ పొడవు యూనిట్ల ఆధారంగా ఉంటాయి. అవి ఒక అంగుళం అంటే మూడు సెంటీమీటర్లు, ఒక హస్త అంటే ఇరవై నాలుగు అంగుళాలు అంటే డెబ్బై రెండు సెంటీమీటర్లు. ఆయాది లెక్కలు ప్రధాన పరిమాణం ఆధారంగా ఉంటాయి. ఆరు అంశాలను ఆయాది కింద లెక్కిస్తారు మరియు వాటి సూత్రం ఏ విధంగా ఉంటుందంటే, సూత్రాలలో చుట్టుకొలతను ప్రధాన పరిమాణంగా తీసుకుంటారు. ఆయా ఆదాయం ఏ విధంగా లెక్కగడతారంటే చుట్టుకొలత ఇంటూ ఎనిమిది డివైడెడ్ బై పన్నెండు, ఆ శేషాన్ని ఆదాయంగా పరిగణిస్తారు. వ్యయ ఖర్చు, ఈ ఖర్చుని ఏ విధంగా లెక్కగడతారు అంటే చుట్టుకొలత ఇంటూ తొమ్మిది డివైడెడ్ బై పది యొక్క శేషాన్ని వ్యయంగా నిర్ణయిస్తారు. యోని అంటే దిశ, ఇది చుట్టుకొలత ఇంటూ మూడు డివైడెడ్ బై ఎనిమిది, దీని యొక్క అవశేషాన్ని ఆయగా లెక్కగడతారు, యోని దిశగా లెక్కగడతారు. వారం చుట్టుకొలత ఇంటూ తొమ్మిది డివైడెడ్ బై ఏడు, ఈ శేషం వారంగా పరిగణిస్తారు. నక్షత్రం పరిమితి ఇంటూ ఎనిమిది డివైడెడ్ బై ఇరవై ఏడు, ఈ శేషాన్ని నక్షత్రంగా పరిగణిస్తారు. ఆయాదితో పాటు చర్చించబడిన మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే వయస్సు. ఈ వయస్సుని చుట్టుకొలత ఇంటూ ఎనిమిది డివైడెడ్ బై ఇరవై ఏడు యొక్క గుణకం వలె లెక్కిస్తారు. ఈ సూత్రాలన్నీ ప్రధాన సూత్రాలు. తుది ఫలితాన్ని పొందడానికి వర్తించే మరిన్ని నియమాలు కూడా ఉన్నాయి. వాటిలో ఈ విలువలు శుభప్రదమైనవి. ఆయన వ్యయం కంటే ఎక్కువగా ఉండాలి. యోని తూర్పు, పడమర, ఉత్తరం లేదా దక్షిణ దిశలో ఒకటిగా ఉండాలి. ఆగ్నేయం వంటి ఇతర మూల విలువలు శుభప్రదం కాదు. వారం అంటే మంగళవారం మరియు శనివారం తప్ప ఏదైనా విలువ కావచ్చు. ఇంటి నక్షత్రం ఆ ఇంటి సభ్యులలో ఎవరి నక్షత్రంతోనైనా సరిపోవాలి. వయస్సులు ఎప్పుడూ మరణం కాకూడదు. వీలైతే వృద్ధాప్యాన్ని నివారించండి. ఇతర విలువలు శుభప్రదమైనవి. స్వస్తి, శుభమస్తు.